దేవుడు నూతనమైన కృపతో మనల్ని నింపుతాడు, నూతనమైన ఆశీర్వాదాలతో మనల్ని నింపుతాడు, నూతనమైన అభిషేకాన్ని మనకు దేవుడు ఇస్తాడు. దేవుని సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం ఉంది. లోకంలో ఎక్కడ లేని ఆనందము, సంతోషము కేవలము దేవుని సన్నిధిలో ఉంది. కాబట్టి ఆ దేవుని సన్నిధిలో ఆ సంతోషాన్ని, ఆనందాన్ని అనుభవించే వారిగా మనం ఉండాలని దేవుడు యొక్క ఉద్దేశం. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, దేవుని బిడ్డలారా, వాక్యం కొరకు ఎదురు చూసే వారిగా ఉండాల. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్టుగా నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నదని దావీదు భక్తుడు అంటాడు. ఒక జింక పిల్ల నీటి వాగుల కొరకు ఏ రీతిగా ఆశపడుతుందో, తృష్ణగొంచుందో, ప్రతి ఉదయమే దేవుని యొక్క స్వరం వినడానికి, దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి మన ప్రాణము ఆ రీతిగా ఆశపడాలని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి వాక్యమే దేవుడై ఉండెను. కాబట్టి ఆ వాక్యమైన దేవుని గురించి ఈ రోజు మనము ధ్యానించబోతుంటున్నాం. మరి బైబిల్ గ్రంథం ఉన్నవారు కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 10వ వచనం ఒకసారి మనం చదువుకుందాము. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయం 10వ వచనము. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. యెహోవాను ఎవరైతే ఆశ్రయిస్తారో వారికి ఏ మేలు కొదువై ఉండదని కీర్తనాకారుడు 34వ కీర్తనలో రాస్తూ ఉంటున్నాడు. ఎవరు ఈ కీర్తనాకారుడు అంటే దావీదు. దావీదు తన అనుభవంలో నుంచి రాస్తున్న ఈ మాటలను మనం ఈ ఉదయకాలం వింటూ ఉన్నాం. దావీదు తన అనుభవంలో దేవుడు తన పట్ల ఏమి కార్యాలు చేశాడో, ఏ రీతిగా దేవుడు అతన్ని దర్శించాడో, ఏ రీతిగా దేవుడు అతన్ని ఆదుకున్నాడో, ఏ రీతిగా దేవుడు అతన్ని బలపరిచాడో, ఏ రీతిగా దేవుడు అతన్ని కాపుదల ఇచ్చాడో ఆ అనుభవాలతోటి రాస్తున్నదే ఈ కీర్తనల గ్రంథము. కాబట్టి ఈ దావీదు రాజు రాస్తూ ఉంటున్నాడు, మరి యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఒకవేళ ఈ రోజు ఉదయకాలమున నువ్వు మనుషుల్ని ఆశ్రయించాలనుకుంటున్నావేమో, నీ పరిస్థితులను బట్టి, నీ సమస్యలను బట్టి మనుషుల దగ్గరికి ఆశ్రయిస్తే నీకు ప్రయోజనం ఏమీ లేదు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఉదయకాలం అంటున్నాడు, ఈ రోజు నువ్వు ఎవరినైతే ఆశ్రయించడానికి వెళ్తున్నావో వారి ద్వారా నీకు సహాయము దొరకదు. కానీ ఇదిగో యెహోవాను ఆశ్రయించిన వారికి, యేసయ్య దగ్గరకు వచ్చిన వారికి, తండ్రి అయిన దేవుని దగ్గరకు వచ్చిన వారికి, పరిశుద్ధాత్మ దేవుని సహాయం అడిగిన వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఏది కూడా కొదవ లేకుండా సమృద్ధిగా దేవుడు ఇచ్చేవాడు. నా ప్రియమైన వార్లారా, దావీదు భక్తుడు మరి ఆయన ఆ యొక్క సౌలు అతన్ని తరుముచుండగా దావీదు భయపడి మరి ఆయన ఎక్కడంటే అహిమెలెకు అనే యొక్క యాజకుని దగ్గరికి వచ్చి అక్కడ ఆశ్రయం తీసుకుంటాడు. మరి దావీదు సౌలు ఎక్కడ అతన్ని చంపేస్తాడని భయపడి అతను పారిపోతూ ఆకీషు రాజు దగ్గరికి మరి వెళ్తాడు. ఆకీషు రాజు దగ్గరికి వెళ్తాడు. మరి అక్కడికి వెళ్ళి ఆ రాజ్యంలో పోతే నన్ను ఎవరైనా కనుగొంటారని చెప్పి ఆయన మార్పు చెంది ఒక పిచ్చివానిలాగా నటించడం మొదలు పెట్టాడు. పిచ్చివానిలాగా నటిస్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్న వారిని అతని రాజు దగ్గర తీసుకుపోతే ఈ పిచ్చోన్తో ఏం పని మనకి అని అంటారు. చూడండి, దావీదు భక్తుడు సౌలు దగ్గర నుంచి తప్పించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ ఆ ప్రయత్నాలన్నింటిలో కూడా సౌలు ఓడిపోతున్నాడు. కానీ దావీదును దేవుడు జయం అనుగ్రహించి నడిపిస్తూ ఉంటున్నాడు. దావీదు భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ యొక్క కీర్తనను రాసినట్టు మనము చూస్తూ ఉంటున్నాం. ఎంతో ఎంతో మంది దగ్గరికి వెళ్ళాడు, ఏదేదో చేశాడు, కానీ ఎక్కడ కూడా ఆశ్రయం దొరకలేదు, ఎక్కడ కూడా సహాయం దొరకలేదు. కాబట్టి ఆయన అంటున్నాడు, యెహోవాను ఆశ్రయిస్తే మాత్రమే నాకు మేలు కలుగుతుంది, నాకు సహాయం కలుగుతుంది, నాకు ఆశ్రయం ఉంటుంది, నన్ను ఎవరు కూడా ఏమీ చేయలేరు అని తన అనుభవంతో కూడిన మాటలను ఈ యొక్క కీర్తన గ్రంథంలో రాస్తుంటున్నాడు. దావీదు ఒక గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు దావీదు అనుభవం ఏమంటే, ఆయన ఆ అడవిలో ఎన్నో జంతువుల్ని చూశాడు, ఎన్నో రకాలైన మృగాలను చూశాడు, కానీ వాటిలో సింహమును కూడా చూశాడు. ఒకరోజు గొర్రెలు కాసుకుంటుండగా ఆయన గొర్రెను ఒక సింహం తీసుకుపోయినప్పుడు దావీదు ఆ గొర్రె పిల్లను విడిపించడానికి ఆ సింహం దగ్గరికి వెళ్లి పరిగెత్తుకుని వెళ్లి ఆ సింహాన్ని కొట్టి చంపి తన గొర్రె పిల్లను కాపాడుకున్నాడు. దావీదుకు తెలుసు సింహము ఏ రీతిగా ఉంటుందని, ఎందుకంటే లైవ్ లో చూశాడు. ఆయన ముఖాముఖిగా సింహంతో పోట్లాడాడు కాబట్టి ఆయనకి తెలుసు. నా ప్రియమైన వాళ్ళారా, మరి ఎక్కడైనా మనం సింహాల గురించి చదివితే, లయన్స్ గురించి మనం చదివితే ఆ యొక్క సింహాలు భయంకరమైన ప్రాణులను వేటాడి ఆహారం సేకరిస్తాయి. నేను చదివినప్పుడు ఆ సింహాల గురించి, ఒక ఆడసింహము కనీసం అంటే ఒక రోజులో 5 కేజీలంతా మాంసాన్ని తినగలదంట. మగ సింహము 7 కేజీల నుంచి 30 కేజీల వరకు తిని 20 గంటలు పడుకొని కేవలం 4 గంటలు మాత్రమే అది పనిచేస్తుందంట. మరి అట్లాంటి సింహాలు కొన్నిసార్లు చనిపోయిన మృగాల్ని కూడా తినడానికి సిద్ధమైపోతాయి. నా ప్రియమైన వాళ్ళారా, ఒక్కొక్కసారి సింహపు పిల్లలకు కూడా ఆహారం ఉంటుందో లేదో, కానీ ఎక్కడ కూడా ఆహారం ఉండదని ఉండదు, కానీ ఎందుకంటే అడవికి రాజు సింహం కాబట్టి ఆ సింహము తన పిల్లలకు ఆహారం సమకూరుస్తుంది కాబట్టి ఒక్కొక్కసారి వాటికి కూడా ఆహారం ఉంటుందో లేదో గ్యారంటీ లేదు. కానీ యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదంట. హల్లెలూయా. నువ్వు దేవుని ఆశ్రయిస్తే, దేవుని సన్నిధికి నువ్వు వస్తే, దేవుని నువ్వు అడిగితే, దేవుని నువ్వు వెతికితే, దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థిస్తే నీకు ఏ మేలు కొదువై ఉండదు. ఈరోజు చాలా మంది దేవుని సన్నిధికి మనం రాలేకపోతుంటున్నాం. మన సమస్యలు ఎన్నైనా ఉండొచ్చు, మన బాధలు ఎన్నైనా ఉండొచ్చు, మన ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు ఎన్నున్నా కూడా మనం ఏం చేయాలంటే దేవుని వెతికే వారిగా ఉండాలి. మత్తయి సువార్త 6:33లో ఒక మాట అంటుంది, మీరు మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకండి, అప్పుడు మీకు అన్ని అనుగ్రహింపబడతాయి, అప్పుడు మీకు ఏమి కొదువ ఉండదు.
ఎందుకంటే నువ్వు సృష్టికర్త అయిన దేవుణ్ణి ఆశ్రయించావు, సర్వమును ఎరిగిన దేవుని నువ్వు ఆశ్రయించావు, ఇమ్మానుయేలు దేవుని నువ్వు ఆశ్రయించావు, ఎల్షదాయి దేవుని నువ్వు ఆశ్రయించావు, యెహోవా ఈరేను నువ్వు ఆశ్రయించావు, యెహోవా రాఫాను నువ్వు ఆశ్రయించావు, యెహోవా సిక్కెను నువ్వు ఆశ్రయించావు. కాబట్టి యెహోవా దేవుని దగ్గరికి ఎవరైతే వస్తారో, యేసు ప్రభు దగ్గరికి ఎవరైతే ఆశ్రయిస్తారో వారికి ఏ మేలు కొదవై ఉండదు. హల్లెలూయా. ఇమ్మానుయేలు దేవుడు అంటే నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు ఆశ్రయిస్తే ఆయన నీకు తోడుగా ఉంటాడు. యెహోవా రాఫా ఆయన నిన్ను స్వస్థపరిచే దేవుడు. నీ బలహీనతలో, నీ అనారోగ్యములో ఆయన స్వస్థతనిస్తాడు. యెహోవా షమ్మా, యెహోవా షాలోమ్ నీకు సమాధానమునిచ్చే దేవుడు. యెహోవా నిస్సి నీకు జయమునిచ్చే దేవుడు. మరి యెహోవా రువా ఆయన నీ కాపరి అయిన దేవుడు. మరి ఇట్లాంటి దేవుని దగ్గర ఆశ్రయించకుండా మనుషులు ఆశ్రయిస్తున్నాం, లోకాన్ని ఆశ్రయిస్తున్నాం, స్నేహితుల దగ్గరికి పరిగెత్తున్నాం, బంధువుల దగ్గరికి పరిగెత్తున్నాం, మనకు లోకంలో ఉంటున్న అన్ని దగ్గరికి వెళ్తున్నాం. కానీ నిజ దేవుని దగ్గరికి మనం రాలేకపోతున్నాం. దావీదు భక్తుడు ఆ సత్యాన్ని తెలుసుకుని దేవుని దగ్గరికి వచ్చాడు, దేవుని ఆశ్రయించాడు. తన పరిస్థితి అంతా కూడా సౌలు తరుముతూ ఉన్నాడు, సౌలు ఇబ్బంది పెడుతూ ఉన్నాడు, అయినా ఆయన పరిగెత్తుతూ ఉన్నాడు, దేవుని దగ్గరికి వస్తున్నాడు. దేవుడు అతన్ని కాపాడుతూ వచ్చాడు. ఈ ఉదయకాలం నువ్వు ఎటువంటి అపాయంలో ఉన్నావో, ఎటువంటి స్థితిలో నువ్వు ఉన్నావో, ఎటువంటి వ్యాధిలో ఉన్నావో, ఎటువంటి బలహీనతల్లో ఉన్నావో, ఎటువంటి వేదనలో ఉన్నావో, అప్పుల్లో ఉన్నావో, సమస్యల్లో ఉన్నావో, అసమాధానంతో నువ్వు ఉన్నావో నాకైతే తెలియదు. కానీ ఉదయకాలం దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. మనుషులు నమ్ముట కంటే, రాజులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నువ్వెవరిని ఆశ్రయిస్తుంటున్నావు? జీవము కలిగిన దేవుని ఆశ్రయించే బిడ్డగాను ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, ఎన్ని సమస్యలు వచ్చినా వాటన్నిటిలో నుండి దేవుడు మనకు అత్యధికమైన విజయం నుంచి మనల్ని నడిపించేవాడు. ఎప్పుడంటే నువ్వు ఆయన వెతికినప్పుడు. హల్లెలూయా. నువ్వు ఆయన వెతకడం అంటే నువ్వు ఆయన సన్నిధిలో కూర్చుని ప్రార్థించాలా, వాక్యమును చదవాలా, దేవుని సన్నిధిలోని సమయాన్ని గడపాలా. మనకు 24 గంటల సేపు ఉంటే దాంట్లో 22 గంటల సేపు లోకముతోనే మనకు సహవాసం, లోకాన్ని ఆశ్రయిస్తుంటున్నాం. కానీ ఆయనతో నువ్వు సహవాసం చేస్తుంటున్నావా? దావీదు తన సమయం అంతా కూడా దేవునితో సహవాసం చేసిన వాడిగా, దేవుని వెతికిన వాడిగా, దేవుని ఆరాధించే వాడిగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అతని జీవితంలో మేలు ఏది కూడా తక్కువ కాకుండా దేవుడు అతన్ని కాపాడుతూ వచ్చాడు. ఈ ఉదయకాలము నిన్ను ఆ రీతిగా దేవుడు కాపాడాలని ఆశ్రయిస్తే నిన్ను ఆయన ఆశీర్వదించాలని ఎదురు చూస్తూ ఉంటున్నాడు. మరి నీ ఆశ్రయం ఎవరు? నీ ఆధారం ఎవరు? కాలం మారినా, కష్టాలు తీరినా, ఏదొచ్చినా ఏది పోయినా యేసయ్య నాకు ఆశ్రయము, నా దుర్గము, నా కోట, నా కేడము, నా బలము అని ఎప్పుడైతే నువ్వు ఆయన దగ్గరికి రాగలుగుతావో, ఇదిగో ఆయన ఏ మేలు కొదవ లేకుండా ప్రతిదానిని. ఒకవేళ నీకు కరువు ఉందేమో, సమస్య ఉందేమో, దానిలో సమృద్ధిని దేవుడు నీకు ఇచ్చి నిన్ను ఆశీర్వదించబోతూ ఉంటున్నాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని నిర్లక్ష్యము చేయొద్దు, దేవుని దూరం చేసుకోవద్దు, దేవుని దగ్గర నుంచి నువ్వు పరిగెత్తద్దు, దేవుని దగ్గరికి రా. ఈ ఉదయకాలం ఆయన అంటున్నాడు, నా నీతిని నా రాజ్యాన్ని వెతుకు, అవన్నీ నీకు ఇస్తాను, నీకేమి కావాలో అడుగు, నేను ఇస్తాను. నన్ను అడుగుము, జనములు నీకు స్వాస్థ్యముగాను భూదిగంతములు నీకు సొత్తుగా ఇస్తానని మాట ఇచ్చాడు కదా. అక్కర అడగక ముందే ఆయన తీరుస్తాడు కదా. మరి అట్లాంటి దేవుని మనం కలిగి ఉన్నామని జ్ఞాపకం చేసుకుని ఉదయకాలం ఆయన వైపు మనం చూద్దామా? పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో అడుగుదామా? యేసయ్యా, నిన్ను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువ ఉండదన్నావు కదా ప్రభువా. మరి నా కుటుంబంలో ఈ కొదవ ఉందే ప్రభువా. ఈ కొదవ ఉందంటే నేను నీ దగ్గరికి రాలేదని ప్రభువా. ఈ రోజు నేను నీ దగ్గరకు వస్తుంటున్నానయ్యా. నైనా సింహపు పిల్లలకు ఆహారం ఉంటుందో లేనో గాని నిన్ను నమ్మిన నాకు ఏ కొదవ లేకుండా నాకు సహాయము చేస్తానని మాట ఇచ్చావు కదా ప్రభువా. మాట ఇస్తే నువ్వు నెరవేర్చే దేవుడు ప్రభువా. ఆకాశము భూమి గతించిపోయిన నా మాటలు గతించవన్నావు కదా ప్రభువా. ఇదిగో నీ మాటలు నమ్మి నేను నీ దగ్గరికి వచ్చి ఉంటున్నానయ్యా. ఈ ఉదయ కాలమున ప్రభువా, ఏ మేలు కొదవ లేకుండా నాకు సహాయము చేయి ప్రభువా అని దేవుణ్ణి అడుగుదామా? అడిగితే ఇచ్చే దేవుడు. అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా నేను ఇస్తానన్నాడు. తలంపు పుట్టుక మునిపే పూర్తిగా గ్రహించే దేవుడు. ఈ ఉదయకాలము నువ్వు ఆయన వైపు తిరిగితే, ఆయన నీ వైపు తిరిగి, నువ్వు ఆయన ఆశ్రయంలోనికి వస్తే, ఆయన కాపుదలలోకి వస్తే, ఆయన భద్రతలోకి వస్తే నీకు సమస్తమును విజయము ఆయన అనుగ్రహిస్తాడు. సమస్త విషయాలలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఈ దినమంతట్లో దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఈ దినం ఒకటే కాదు, నీ జీవిత కాలం అంతా దేవుడు నిన్ను ఆశ్రయిస్తే ఆయన నిన్ను నడిపిస్తూనే ఉంటాడు. హల్లెలూయా. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. Amen, amen, amen.